అభయాస్తం ఆరు గ్యారంటీల అమల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజా పాలనకు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అనూహ్య స్పందన లభిస్తోంది ప్రజాపాలన వద్దకు పెద్ద ఎత్తున తరలివస్తున్న ప్రజలు ఆరు గ్యారంటీ పథకాల్లో తమకు కావలసిన పథకం కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు దరఖాస్తుదారుల వద్ద అర్జీలను స్వీకరించిన అధికారులు దరఖాస్తును స్వీకరించినట్లు రసీదులను అందజేశారు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న దరఖాస్తుల స్వీకరణను అటు ఎమ్మెల్యేలతో పాటు ఇటు అధికారులు కూడా పరిశీలించారు ప్రజల సంక్షేమం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం పోర్లాండ నుస్తలపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అరాచక పాలన కొనసాగిస్తుందన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్దకే ప్రజాపాలన కార్యక్రమంతో ఆరు గ్యారెంటీలకు దరఖాస్తు స్వీకరిస్తున్నామని చెప్పారు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మొదటిగా ప్రగతి భవన్ చుట్టూ ఉన్న ఇనుప కంచెలను తొలగించామన్నారు ప్రజాపాలన కార్యక్రమం చేసుకోవాలని కోరారు కుటుంబంలో ఒక్కరు మాత్రమే చేసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కనకయ్య స్పెషల్ ఆఫీసర్ జయశంకర్ ఎంపీడీఓ రవీందర్ రెడ్డి సర్పంచ్లు రావుల రమేష్ రెడ్డి త్రివేణి తిరుపతి రెడ్డి ఎంపీటీసీలు చింతల రజిత లక్ష్మారెడ్డి కొత్త రెడ్డి కోప్షన్ తాజుద్దీన్ మండల అధ్యక్షులు మోరపల్లి రమణారెడ్డి నాయకులు రంగారావు కొండలరావు దన్నమనేని సురేందర్ రావు నరసింహారెడ్డి కొత్త రాజరెడ్డి బేతి శ్రీనివాస్ రెడ్డి తాళ్లపల్లి రమేష్ గౌడ్ కిషన్ రెడ్డి చిరంజీవి శ్రీనివాస్ వంగల రెడ్డి తదితరులు ఉన్నారు ప్రజలకు పాలనను ఒక అరాచకంగా ఒక నియంతృత్వంగా పరిపాలించి అస్తవ్యస్తం చేసి ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసినటువంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఈ ఈరోజు ఒక ప్రజా స్వామ్య పాలనకు శ్రీకారం చుట్టినారు అందులో భాగంగా మేము ఎన్నికల ప్రచారంలో మేము ఏదైతే అభయహస్తం పథకం కింద ఆరు గ్యారంటీలను ప్రకటించినమో అది ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల చెంతకు వెళ్లి ప్రజలకు ఏ కష్టం కలగకుండా ఏ మాత్రం ఒక అప్లికేషన్ కూడా కొనకుండా వాళ్ళ ఖర్చు లేకుండా ఈ యొక్క ఆరు గ్యారంటీలను మనం అందజేయాలన్నా ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రజాపాలన కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది గత ప్రభుత్వంలో పది సంవత్సరాలుగా ఒక రేషన్ కార్డు కూడా రాలే రేషన్ కార్డు లో బిడ్డకు పెళ్లి అయిపోతే మళ్ళీ తీసేసారే గాని కోడలు వస్తే దాంట్లో జత చేయలే యాడ్ చేయలేదు మరి ఆరోగ్యశ్రీ కార్డు రాలేదు డబుల్ బెడ్రూమ్ మా తమ్ముడే చెప్పాలి నాకు ఎందుకంటే ఎన్ని బెడ్రూమ్లు బెడ్రూమ్ తెలియదు మరి ఇట్లాంటి కార్యక్రమాలు చూసి ప్రజలు విసిగి వేసిన మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజా పాలన ఉండాలి ప్రజల దగ్గరికి మనం వెళ్ళాలి వాళ్ళ కాపీ అప్లికేషన్ అన్ని కూడా సాయంత్రమే ఇంట్లో డిస్ట్రిబ్యూట్ చేసి డప్పు చప్పుడు వేయించి వాళ్ళందరినీ ప్రజా పాలనకు తీసుకురావాలి శ్రేయస్సు కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రజల వద్దకి పాలన నినాదంతో ముందుకు సాగుతామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం వేర్లపల్లి ప్రజాపాలన అభ్యస్తం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన వారం రోజుల్లోనే రెండు గ్యారెంటీలను అమలు చేసిన ఘనత తమకే దక్కుతుందన్నారు మిగతా నాలుగు గ్యారెంటీలను వంద రోజుల్లో అమలు చేస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు ప్రభుత్వ పథకాలను ప్రతి ఒక్కరికి అందజేస్తామని అధికారులు ప్రజల వద్దకే వచ్చేలా చర్యలు తీసుకుంటామని రాజ్ ఠాకూర్ అన్నారు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు నిరపేదలకు పది లక్షల రూపాయల వైద్య సహాయం మహిళా పెన్షన్ కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు బీఆర్ఎస్ నాయకుల అవినీతి సొమ్మును లెక్క కట్టి కత్తిస్తామన్నారు సింగరేణి ప్రభావిత గ్రామమైన వేర్లపల్లిని అన్ని విధాలుగా ఆదుకుంటామని యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు పద్నాలుగవ వార్డులో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది చూస్తాను ప్రజా విశేష స్పందన పెద్ద కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది మాకు ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుస్తుంది పది రోజుల్లో రెండు హామీలు నెరవేర్చింది ఇంకా భవిష్యత్తు కూడా ఈ దశల పూర్తిగా నెరవేరుస్తుందని అంటూ ఈరోజు ఏ సమస్య వచ్చినా కూడా మేము స్వయంగా మీ దగ్గరికి రాగలుగుతాం కాదంటే డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి కూడా ఇవాళ ప్రజాధర్భాల్లో కలవగలుగుతాం ఇలాంటి స్వ స్వచ్ఛమైన ప్రభుత్వం ప్రజల కష్టాలు వినడానికి వాళ్ళ ఒకరి దగ్గర నష్టమైతే ఇంకో దగ్గర పోయి కూడా చెప్తున్నట్టు అవకాశం ఉన్న ప్రభుత్వం ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా మాకు నమ్మకం ఉందని చెప్తా ఉన్నారు చాలా సంతోషంగా ఉన్నది కరెక్ట్గా ఇవాళకి నెల రోజులైన ఎన్నికల డేట్ వచ్చి మూడు రోజులు మూడు మూడో తారీఖు ప్రభుత్వం ఏర్పడితే ఇంకా ఏడు తారీఖు ప్రభుత్వం ఏర్పడాలి అంటే దాదాపు ఇరవై ఇరవై రోజుల పైన అంటే ఇరవై ఐదు ఇరవై రోజుల్లోనే చాలా స్పీడ్ గా ఈ ప్రభుత్వం పరిగెత్తుతా ఉంది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన గ్రామ సభలు ప్రజల సాకారంతో సజావుగా సాగుతున్నాయన్నారు పెద్దపల్లి అడిషనల్ కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ ఓదెల మండలం కొలనూరు కొమర గ్రామంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన గ్రామ సభలను ఆయన సందర్శించారు ఈ సందర్భంగా కొమరలో మాట్లాడుతూ ప్రభుత్వం తలపెట్టిన ఈ గ్రామ సభలకు ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుందని ఈ నెల ఆరు వరకు సైతం అన్ని గ్రామాల్లో దరఖాస్తులు స్వీకరించబడతాయన్నారు ఇది నిరంతర ప్రక్రియగా చేయటకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు దరఖాస్తు చేసుకున్న వారందరూ అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు లభిస్తాయన్నారు కొమీరాలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభలో సర్పంచ్ మూల ఉమామహేశ్వరి ప్రేమ్ సాగర్ రెడ్డి జీపీ కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి ఉప సర్పంచ్ గోలీ లింగారెడ్డి ఎంపీఓ అబ్దుల్ వాజిద్ ఓదెల ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సహబీజ్ ఖాన్ వ్యవసాయ ఏఈఓ సంధ్య ఐకేపీ సిసి మారేళ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు ఎంపీడీసీ గారు ఎంపీఓ గారు కార్యదర్శి గారు అన్ని రకాల ఏర్పాట్లు చేశారు ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ప్రతి ఇంటికి వాళ్ళ ఫారంని ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది అన్ని చోట్ల కూడా ఫారాలు అందుబాటులో ఉన్నాయి ఎవరు కూడా ఫారాలు ఇచ్చే పరిస్థితి లేదు మేము ఖచ్చితంగా అందుబాటులో ఇస్తా ఉన్నాం అట్లాగే మా అంగన్వాడి కార్యకర్తలు ఆశా కార్యకర్తలు మా గ్రామస్థాయి సిబ్బంది అంతా కూడా వాళ్ళకి ఫారం నింపడంలో సహాయం చేస్తూ ఉన్నారు సో ఇంకా ఇలాంటి ఇబ్బందులు జరగకుండా ఈ గ్రామ సభలు సజావు సాగుతూ ఉన్నాయి దాదాపు ఈ గ్రామంలో కుందరే గ్రామంలో మనకు ఆరు వందల పది రేషన్ కార్డ్స్ అనేది మా ఇంపులు జరుగుతూ ఉంది దానికి అనుగుణంగా ఈరోజు మనకి దరఖాస్తులు వస్తూ ఉన్నాయి ఈ దరఖాస్తు తారీఖు మనకి ఆరో తారీఖు మనం చేస్తూ ఉన్నాం సో ఈ ఆరో తారీఖు తర్వాత కూడా ఇంకా ఏమైనా దరఖాస్తులు బిగినట్లయితే వాటిని ఇంపిటీ ఆఫీస్లో తీసుకునే అవకాశం ఉంది మండల పరిషత్ ఆఫీసులో తీసుకుంటాము సో ఇంకా ఎవరైనా ఊర్లో లేకుండా ఉన్నట్లయితే వాళ్ళ తరఫున ఎవరైనా కూడా ఆ దరఖాస్తు ఫారం నింపించవచ్చు సో దరఖాస్తు సంబంధించి ఎలాంటి రుసుము కానీ నింపడానికి ఎలాంటి ఖర్చు కానీ లేదు సో దయచేసి ఈ సౌకర్యాన్ని అందరూ అందుబాటులో చేసుకొని కోరుతావు కరీంనగర్ పదకొండవ డివిజన్ కటారాంపూర్ అభియాస్తం ఆరు గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కేంద్రాన్ని కరీంనగర్ ఆర్టీఓ మహేశ్వర్ పరిశీలించారు దరఖాస్తుల స్వీకరణ తీరును పరిశీలించి తీసుకోవలసిన చర్యలపై పలు సూచనలు చేశారు ప్రతి దరఖాస్తును తీసుకోవాలని ఆర్టీఓ ఆదేశించారు ఈ సందర్భంగా పదకొండవ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న మాట్లాడుతూ ఆరు గ్యారెంటీల కోసం అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు రేషన్ కార్డు లేని వారు సైతం రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలన్నారు అలాగే మహాలక్ష్మి గృహజ్యోతి ఇంద్రమయ్యన్లు చేస్తున్నారు దరఖాస్తు చేసుకున్న అర్హులైన కోరారు అందరూ కూడా పదకొండవ డివిజన్ ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా వారి వారు అప్లికేషన్స్ వారికి ఉన్న ఇబ్బందులు వారికి పిన్షన్స్ కావచ్చు లేకుంటే ఇందిరామైలు కావచ్చు లేకుంటే మహాలక్ష్మి మహాలక్ష్మి కావచ్చు గృహజ్యోతి కావచ్చు ఇంకా ఇవన్నిటి కొరకు వాళ్ళు రేషన్ కార్డు కావచ్చు ఇవన్నీ కొరకు కూడా అప్లికేషన్ చేసుకోవడం జరిగింది ఈ రోజు అందులో భాగంగా ఇలా స్పెషల్గా ఒకరోజు ప్రతి డివిజన్లో ఒకరోజు ప్రజాపాలనా ఊర్లలో అయితే గ్రామ గ్రామ సభలు పెట్టే సిస్టమ్ ఉండాలి అయితే డివిజన్ అయితే కూడా ఈ పాలన కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఎవరు కానీ డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క మహిళలు మహిళ పేరులో పెట్టుకోవాలని